ఓటర్ల జాబితా సమగ్ర సవరణ ఎస్ఐఆర్పై ప్రత్యేక కార్యక్రమాన్ని మీరిప్పుడు వింటారు. ఆధునిక ప్రజాస్వామ్య దేశాల్లోని రాజకీయ వ్యవస్థలకు ఎన్నికల నిర్వహణ అత్యంత ప్రధానం. ముఖ్యంగా ప్రజా ప్రాతినిధ్య ప్రభుత్వాల్లో నిర్ణీత కాల వ్యవధిలో జరిగే ఎన్నికల ద్వారా ప్రజలే తమకు నచ్చిన ప్రతినిధులను ఎన్నుకుని పాలనలో భాగస్వాములవుతారు. అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ అయిన భారతదేశంలో ఎన్నికలు స్వేచ్ఛగా నిర్వహించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడంలో కేంద్ర ఎన్నికల సంఘం కీలక పాత్ర పోషిస్తోంది. ఇది చట్టాలను, రాజ్యాంగ సూత్రాలను ఖచ్చితంగా అమలు చేస్తూ న్యాయాధికారాలను కలిగి ఉండే స్వయం ప్రతిపత్తి ఉన్న రాజ్యాంగబద్ద సంస్థ.
India has been the mother of democracy, and today it is also the largest democracy in the world. With more than 900 million voters across 28 states and 8 union territories in India, the Election Commission of India has nearly 75 years of experience in conducting transparent elections and preparing accurate electoral rolls based on eligibility. As Chief Election Commissioner of India, I, Gyanesh Kumar, accept the chairship of Council of Member States of International IDEA.
భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 324, ప్రజా ప్రాతినిధ్య చట్టం 1950 ప్రకారం పార్లమెంటు, రాష్ట్ర శాసనసభలకు ఓటర్ల జాబితా తయారీ, ఎన్నికల నిర్వహణ, పర్యవేక్షణ, నియంత్రణ, దిశానిర్దేశం చేసే అధికారం ఎన్నికల సంఘానికి ఉంది. ఎన్నికల యంత్రాంగం, ఓటర్ల జాబితాల తయారీకి సంబంధించిన విధానం అనేవి ప్రజా ప్రాతినిధ్య చట్టం 1950, ప్రజా ప్రాతినిధ్య చట్టం 1960 ప్రకారం జరుగుతాయి. ఈ క్రమంలో అనర్హులైన ఓటర్లను తొలగించడానికి, ఓటరుగా కొత్తగా అర్హత పొందిన వారిని, గతంలో ఓటరు జాబితాలో నమోదు కాని ఓటర్లను చేర్చడానికి, స్వేచ్ఛగా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించడానికి కేంద్ర ఎన్నికల సంఘం ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ఎస్ఐఆర్ను నిర్వహిస్తోంది.
SIR की प्रक्रिया के दौरान न तो किसी मतदाता की, न किसी बारह राजनीतिक दलों के द्वारा मतदाता सूची को लेकर कोई अपील दर्ज की गई। यह SIR के दौरान बनाई गई मतदाता सूची की शुद्धता का प्रमाण है। यह भी दर्शाता है कि SIR की प्रक्रिया में बिहार के चुनावी कर्मियों ने कितनी कर्मठता के साथ और कितनी पारदर्शिता के साथ अपना ये कार्य पूर्ण किया।
ఓటర్ల జాబితాల సమగ్రతకు, జాబితాలో నకిలీ ఓటర్లను గుర్తించి లోపాలను సరిదిద్దటానికి, ఖచ్చితత్వాన్ని నిర్ధారించడానికి ఈ ప్రత్యేక సమగ్ర సవరణ సహాయపడుతుంది. ఓటర్ల జాబితా నుండి విదేశీ అక్రమ వలసదారులను గుర్తించి తొలగించడం ఈ కార్యక్రమ ప్రధాన లక్ష్యం. ఈ ప్రక్రియలో భాగంగా ఎన్నికల సంఘం అధికారులు ఇంటింటికి వెళ్లి ధృవీకరణ చేస్తారు.
ఓటరు పుట్టిన ప్రదేశం గురించి వివరాలను సేకరిస్తారు. రాజ్యాంగంలోని ఆర్టికల్ 326 ప్రకారం భారత పౌరుడిగా ఉండి అర్హత తేదీ నాటికి 18 సంవత్సరాల కంటే తక్కువ వయసు లేని ప్రతి వ్యక్తి ఓటరు జాబితాలో నమోదు చేసుకోవడానికి అర్హులు. గత 20 ఏళ్లలో ఓటర్ల జాబితాలో పెద్ద ఎత్తున చేర్పులు, తొలగింపులు జరిగాయి. దీని కారణంగా ఓటర్ల జాబితాలో గణనీయమైన మార్పు జరిగింది. వేగవంతమైన పట్టణీకరణ, జనాభా తరచుగా ఒక ప్రదేశం నుంచి మరొక చోటుకు వలస వెళ్లటం వల్ల ఈ మార్పులు చోటు చేసుకున్నాయి. కొంతమంది ఓటర్లు ఒకచోట ఓటు హక్కును నమోదు చేసుకుని మరొక చోటుకు వెళ్లిపోతారు. కానీ అసలు నివాస స్థలం ఉన్న దగ్గరే వారి ఓట్లు ఉంటాయి. అందుకే ప్రతి వ్యక్తిని ఓటరుగా నమోదు చేసుకునే ముందు ధృవీకరించడానికి ఎస్ఐఆర్ అవసరం. రాజ్యాంగంలోని ఆర్టికల్ 326 ప్రకారం ఒక వ్యక్తి తన పేరును ఓటర్ల జాబితాలో నమోదు చేసుకోవాలంటే ఆ వ్యక్తి భారతీయ పౌరుడిగా ఉండాలి. ఎస్ఐఆర్ వలసదారులు, మారుతున్న జనాభా మళ్లీ ఓటరు జాబితాలో నమోదు చేసుకోవడానికి వీలు కల్పిస్తుంది. ప్రత్యేక సమగ్ర సవరణ నకిలీ ఓటర్లను తొలగించడం ద్వారా ఒక వ్యక్తి ఒక ఓటు దార్శనికతకు ఊతమిచ్చి తద్వారా ప్రజాస్వామ్య వ్యవస్థపై ప్రజల విశ్వాసాన్ని కొనసాగించడంలో, ప్రజాస్వామ్య చట్టబద్దతను కాపాడటంలో సహాయపడుతుంది. ఎస్ఐఆర్ అవగాహన కార్యక్రమాల ద్వారా ఎన్నికల సంఘం ప్రజల భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ కార్యక్రమం ఇంటింటి సర్వేలు, ఆన్లైన్ ఎంపికల ద్వారా అందుబాటులో ఉన్న ఓటరు నమోదును నిర్ధారిస్తుంది. కేంద్ర ఎన్నికల సంఘం తొలుత బీహార్లో స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ను నిర్వహించింది. ఈ ప్రక్రియ 2025 జూన్ 25న బీహార్ ఓటర్ల జాబితాలోని 8 కోట్ల మంది ఓటర్లకు గణన ఫారంలను పంపిణీ చేయడంతో ప్రారంభమైంది. దాదాపు 7.42 కోట్ల మంది ఓటర్లుగా సెప్టెంబర్ 30న తుది ఓటర్ల జాబితాను ప్రచురించింది. బీహార్లో చివరిగా 2003లో ఎస్ఐఆర్ను నిర్వహించగా అక్కడ గత నెలలో శాసనసభకు ఎన్నికలు జరిగిన నేపథ్యంలో తాజా ఓటరు జాబితా సమగ్ర సవరణ ఎన్నికల సంఘం చేపట్టింది.
इस बार के विधानसभा 2025 के चुनाव ऐतिहासिक रहे हैं। सर्वप्रथम बिहार की मतदाता सूची के शुद्धिकरण में 7.5 करोड़ से अधिक मतदाताओं ने अपनी भागीदारी निभाई और जमीनी स्तर पर booth level officers, booth level agents और सभी 12 राजनीतिक दलों के 1,60,000 बीएलएज ने अपनी भागीदारी दी। इन कारणों से एसआईआर का कार्य सफलतापूर्वक संपन्न किया गया।
ఓటరు జాబితా కంప్యూటరీకరణ జరిగినప్పటికీ గత 2 దశాబ్దాలుగా గణనీయమైన మార్పులు సంభవించడంతో బీహార్లో విజయవంతంగా అమలు చేసిన ఈ ప్రక్రియను ఇప్పుడు దేశమంతా చేపట్టాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. స్థిరమైన వృద్ధి, జనాభా మార్పుల కారణంగా ప్రతి ఏడాది ఓటర్ల జాబితాను సవరించడం తప్పనిసరి. ప్రతి నియోజకవర్గానికి ఎలక్టోరల్ రోల్ ఆఫీసర్ ఉంటారు. వీరి పర్యవేక్షణలోనే ఈ సవరణ ప్రక్రియ జరుగుతుంది. విద్య, ఉద్యోగం వంటి కారణాల వల్ల ప్రజలు ఇతర ప్రాంతాలకు వలస వెళ్లినప్పుడు కొత్త ప్రదేశంలో ఓటు నమోదు చేసుకుంటారు.
కానీ పాత జాబితాలో వారి పేర్లు తొలగించటం లేదు. దీనివల్ల ఒకే వ్యక్తి పేరు మీద రెండు చోట్ల ఓట్లు ఉండే అవకాశముంది. ఈ లోపాల సవరణకు ఎస్ఐఆర్ ఆవశ్యకత ఎంతగానో ఉంది. దేశవ్యాప్తంగా సమగ్ర సవరణను చేపట్టే క్రమంలో కేంద్ర ఎన్నికల సంఘం నవంబర్ 4వ తేదీ నుండి 9 రాష్ట్రాలు, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటర్ల జాబితా రెండవ దశకు శ్రీకారం చుట్టింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ జ్ఞానేష్ కుమార్, ఎన్నికల కమిషనర్లు సుఖ్బీర్ సింగ్ సంధు, వివేక్ జోషీలతో కూడిన కమిటీ ప్రత్యేక సమగ్ర సవరణ ఎస్ఐఆర్ను చేపట్టనున్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల వివరాలను వెల్లడించింది. ఓటర్ల జాబితా సమగ్ర సవరణ చేపట్టే రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్, ఛత్తీస్గఢ్, గోవా, గుజరాత్, కేరళ, మధ్యప్రదేశ్, పుదుచ్చేరి, రాజస్థాన్, తమిళనాడు, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు ఉన్నాయి. దేశంలోని 321 జిల్లాలు, 1843 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపు 51 కోట్ల మంది ఓటర్లు ఎస్ఐఆర్ పరిధిలోకి వస్తారు. ఆయా రాష్ట్రాల్లో ఎన్యూమరేషన్ ఫారాల పంపిణీ మొదలుపెట్టినట్లు ఎన్నికల సంఘం వెల్లడించింది. ఈ ప్రక్రియ సజావుగా సాగేందుకు 5.3 లక్షల మంది బూత్ స్థాయి అధికారులు, 7.6 లక్షల బూత్ స్థాయి ఏజెంట్లు, 10,448 మంది ఈఆర్, ఏఈఆర్ఓలు, 321 మంది డీఈఓలు విధుల్లో నిమగ్నమయ్యారని పేర్కొంది. ఈ సమయంలో ఎన్యూమరేషన్ ఫారాల పంపిణీ, సేకరణ కోసం సంబంధిత సిబ్బంది ప్రతి ఇంటికి కనీసం 3 సార్లు వెళ్తారని తెలిపింది.
स्पेशल इंटेंसिव रिवीजन के दौरान चुनाव आयोग के बूथ लेवल ऑफिसर्स हर घर जाकर मतदाताओं को मतगणना फॉर्म देते थे और उनसे वो भरवाने के बाद वापस लेते थे। इस प्रक्रिया के दौरान हर मतदाता के मन में चुनाव के प्रति जागरूकता और अपनी जिम्मेदारी का भाव भी जगा है। साथ ही साथ सभी राजनीतिक दलों ने कंटेस्टेशन के दौरान काफी कन्वेसिंग की, जिसके कारण भी अधिक से अधिक मतदाता बूथ केंद्र पर आए।
ఎస్ఐఆర్ నమోదు అనంతరం ఆయా రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు సంబంధించి తుది ఓటర్ల జాబితాను ఎన్నికల సంఘం ప్రచురించనుంది. వీటిలో తమిళనాడు, పుదుచ్చేరి, కేరళ, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో 2026లో ఎన్నికలు జరగనున్నాయి. అస్సాంలో కూడా 2026లో ఎన్నికలు జరగనుండగా ప్రస్తుతం అక్కడ సుప్రీంకోర్టు పర్యవేక్షణలో పౌరసత్వాన్ని ధృవీకరించే ప్రక్రియ జరుగుతున్నందున ఓటర్ల జాబితాల ప్రత్యేక సమగ్ర సవరణను తర్వాత వేరుగా చేపట్టనున్నారు. తుది ఓటర్ల జాబితా ప్రచురణతో ఎస్ఐఆర్ ముగియనుంది. ఇలా ఉండగా అక్రమ వలసదారులు ఓటరు జాబితాలో చేరలేదని నిర్ధారించుకోవటానికి ఎన్నికల సంఘం అదనపు చర్యలు తీసుకుంది. కొత్తగా ఓటరుగా నమోదు చేసుకోవాలనుకునేవారు లేదా రాష్ట్రం వెలుపల నుంచి మారాలి అనుకునేవారి కోసం ఒక డిక్లరేషన్ ఫారం ప్రవేశపెట్టింది. 1987 జులై 1కి ముందు భారతదేశంలో జన్మించారని ధృవీకరించాలి. లేదా 1987 జులై 1 మరియు 2004 డిసెంబర్ 2 మధ్య భారతదేశంలో జన్మించినట్లు పేర్కొనాలి. ఓటరుగా నమోదు చేసుకునే అభ్యర్థి వారి తల్లిదండ్రులు పుట్టిన తేదీ, స్థలాన్ని ధృవీకరించడానికి ఏదైనా పత్రం సమర్పించాలి. మరోవైపు పత్రాలు లేని కారణంగా అర్హులైన పౌరులు తమ ఓటు హక్కు కోల్పోకుండా చూసుకోవాలని సుప్రీంకోర్టు ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఒకే వ్యక్తికి రెండు లేదా అంతకంటే ఎక్కువ చోట్ల ఓట్లు ఉంటే వాటిని తొలగించటం, 18 సంవత్సరాలు నిండిన ప్రతి పౌరుడికి ఓటు హక్కు కల్పించటం, మరణించిన ఓటర్ల పేర్లను జాబితా నుండి తొలగించటం, ఓటరు పేరు, చిరునామా, వయసు, వాటిలో ఉన్న తప్పులను సరిదిద్దటం లక్ష్యంగా చేపట్టిన ఓటర్ల జాబితా ప్రత్యేక సమగ్ర సవరణను విజయవంతంగా నిర్వహించేందుకు ఎన్నికల సంఘం నిర్విరామంగా కృషి చేస్తోంది. అర్హులైన ఏ ఓటరు కూడా జాబితా నుంచి తొలగించబడకుండా, ఓటర్ల జాబితాలో అనర్హులైన ఓటర్లు ఎవరూ చేరకుండా ఎస్ఐఆర్ నిర్ధారిస్తుందని కేంద్ర ఎన్నికల సంఘం పేర్కొంది. దీని ద్వారా తప్పులు లేని ఖచ్చితమైన ఓటర్ల జాబితాను తయారు చేయాలని ఎన్నికల సంఘం భావిస్తోంది. ఓటింగ్ ప్రక్రియను ఎప్పటికప్పుడు ఆధునికం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడానికి దేశ ప్రజాస్వామ్య మనుగడకు ఎన్నికల సంఘం విశేష కృషి చేస్తోంది. దేశంలో ఎన్నికలను నిష్పక్షపాతంగా నిర్వహించడంలో కేంద్ర ఎన్నికల సంఘం ప్రముఖ పాత్ర పోషిస్తున్నా, సాంకేతికత ఆధారంగా చేపట్టిన ఓటరు జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ కార్యక్రమం ద్వారా మరోమారు సుస్పష్టమవుతోంది. ఓటర్ల జాబితా సమగ్ర సవరణ ఎస్ఐఆర్పై ప్రత్యేక కార్యక్రమాన్ని మీరింతవరకు విన్నారు. రచన ఎంఎల్ఎన్ మాధురి, వ్యాఖ్యానం కనపర్తి రాణి.